నీ కృపా నన్ను నేటి వరకు నడిపించెను, నీ కృపా నన్ను విడచిపోలేదయా. నీ కృపా నన్ను నేటి వరకు నడిపించెను, నీ కృపా నన్ను మరచిపోలేదయా, విడచిపోలేదు. మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులరా, దేవుడు తన కృపను బట్టి కనికరాన్ని బట్టి ఈ ఉదయకాల ఈ ధ్యానముల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి ఆయనకి మాత్రమే మహిమా ఘనత ప్రభావాలు ఆయనకే చెల్లునుగాక. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుడు ఇశ్రాయేలు ప్రజల పక్షంగా నిలిచి అనేకమైన కార్యాలు జరిగిస్తూ వచ్చేవాడు. భయంకరమైన ఐగుప్తు నుండి దేవుడు విడుదల చేస్తానని, పాలు తేనెలు ప్రవహించు దేశానికి తీసుకెళ్తానని వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని బట్టి దేవుడు తన పట్ల వారి పట్ల తన ప్రేమను వెల్లడిపరిచి వారిని విడిపించడానికి మోషేను ఏర్పాటు చేసుకున్నాడు. అయితే మోషే ఏర్పాటు చేయబడిన తర్వాత తన చిత్తములో మోషేను తన ఉద్దేశపూర్వకంగా ఏర్పాటు చేసుకుని సర్వ సమాజాన్ని నడిపించడానికి దేవుడు కృపను అనుగ్రహించారు. అయితే ఎన్ని కార్యాలు దేవుడు జరిగిస్తూ ఉన్నా, ఎన్ని అద్భుతాలు దేవుడు వారి పట్ల చేస్తున్నా, దేవునిని శోధించడం, దేవుని మీద సనగడం ఇవన్నీ జరుగుతూ వచ్చేది. అయితే ఎన్నోసార్లు దేవుని మీద తిరుగుబాటు చేస్తూ, ఎన్నోసార్లు దేవుని మీద సొనుగుతూ, ఎన్నో పర్యాయాలు దేవునికి వ్యతిరేకంగా లెగుస్తున్నప్పటికీ కూడా దేవుడు తన ప్రేమను చూపిస్తూ, తన కనికరాన్ని చూపిస్తూ వచ్చాడు. అయితే బైబిల్ గ్రంథంలో సంఖ్యాకాండం ఇరవై ఇరవైవ అధ్యాయం రెండవ వచనాన్ని మనం చదివితే గనుక, ఆ సమాజమునకు నీళ్లు లేకపోయినందున వారు మోషే అహరోనులకు విరోధముగా పోగయ్యిరి. ఆ సమాజమునకు నీళ్లు లేనందున నీళ్లు లేకపోయినందున వారు మోషే అహరోనులకు విరోధముగా పోగయ్యిరి. ప్రియులరా, దేవుడు కనాను దేశానికి తీసుకెళతానని చెప్పిన వాగ్దానం నెరవేర్చడానికి దేవుడు తన ప్రణాళికను సిద్ధపరుస్తూ ఉంటే ఎన్నోసార్లు వీళ్ళ జీవితంలో దేవునికి వ్యతిరేకంగానే జీవిస్తూ వచ్చారు. దేవుడు ఆహారం కావాలి అని అంటే మన్నాను కురిపించాడు. ఇలాగా అనేక కార్యాలు వాళ్ళ జీవితంలో చేస్తున్నప్పుడు ఆ సమాజమునకు నీళ్లు లేనందున వారు మోషే మీదను అహరోను మీద విరోధముగా లేచారట. నీళ్లు లేవు, నీళ్లు లేవు. ఏ నీళ్లు లేవు? ఆత్మీయంగా మనం గమనిస్తే గనుక ఈ రోజున సంఘాలలో నీళ్లు లేవు. ఏ నీళ్లు లేవు అనంటే వాక్యమనే నీళ్లు. నా వాక్యము తేనె కంటెను జుంటె తేనె దారల కంటెను మధురమైనది అని వాక్యం చెబుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు సమరయ స్త్రీతో మాట్లాడిన మాట ఏంటంటే, నేనిచ్చు నీళ్లు త్రాగేవాడు ఎన్నడును దప్పిగొనడు, నేనిచ్చే నీళ్లు జీవజలములు అన్నాడు ఆయన. ఏ నీళ్ళు అయ్యి అని గమనిస్తే ఆత్మ సంబంధమైన నీళ్లు. ఈ రోజున సంఘాలలో కొన్ని కొన్ని సంఘాల పరిస్థితి చూస్తే వాక్యం అనే నీళ్లు లేవు. రెండవది పరిశుద్ధాత్మ అనే నీళ్లు లేవు. వాక్యము పరిశుద్ధాత్మ అనే నీళ్లు ఏ సంఘాలలో ఉంటాయో ఆ సంఘం ఆశీర్వదించబడుతుంది, ఆ సంఘం సస్యశ్యామలంగా మార్చబడుతుంది. ఆ సంఘము బీడు బారినటువంటి స్థితిలో ఉన్నటువంటి సంఘం, ప్రియులరా, ఎడారి లాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి సంఘం ఎప్పుడైతే నీళ్లు వెళతాయో, బీడు బారిపోయిన భూములు, నెరవిడిచిన భూములు, అలాంటి భూముల మీదకి నీళ్లు వెళితే ఆ నీళ్లు వెళ్ళగానే ఆ భూమంతా కూడా సస్యశ్యామలంగా మార్చబడి చక్కని పంటలు పండడానికి కా కారణమవుతుంది. ఈ రోజున వాక్యము పరిశుద్ధాత్మ లేని సంఘాలు ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. వాక్యం ఉండాలి, పరిశుద్ధాత్ముడు కూడా ఉండాలి. ఏ సంఘములైతే వాక్యం ఉండదో, ఏ సంఘములైతే పరిశుద్ధాత్మ ఉండడో ఆ సంఘం నిర్జీవమైనది. ఈ రోజున పరిశుద్ధాత్ముడు, పరిశుద్ధాత్మనే నీళ్లు, వాక్యమనే నీళ్లు రెండు మన జీవితంలో ఉండాలి. ఎప్పుడైతే రెండు మన జీవితంలో ఉంటాయో మనము ఎదుగుతాము, ఆశీర్వదించబడతాము, దీవించబడతాము. అందుకే వాక్యము సెలవిస్తుంది. యోహాను సువార్తలో ఏడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో వాళ్ళకి ఒక ఆచారం ఉంది. పర్ణశాలల పండుగ అయిపోయిన తర్వాత వారు ఒక కోనేటికి వెళ్ళి నీళ్లు తాగేవారు. అయితే సిలోయము కోనేరు ఎండిపోయింది. ఎండిపోయినప్పుడు అక్కడికి వెళ్ళి ఆ కోనేటి దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగుదాం అనుకుంటే యేసుప్రభు వారు అన్నారు, దప్పిగునిన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు నీళ్లు ఇస్తాను అని చెప్పాడు ఆయన. దప్పిక ఎందుకు చెప్పాడు అని అంటే, ఆయన పరిశుద్ధాత్మ ఇచ్చేటటువంటి ఆయన ఇచ్చే పరిశుద్ధాత్మను గురించి మాత్రమే దేవుడు చెప్పినట్లుగా లేఖనము సెలవిస్తారు. మనం ఆలోచన చేస్తే ఒక్కసారి చూస్తే గనుక దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది, పరిశుద్ధాత్ముడు మన జీవితాలలో జీవిస్తే దేవుని ఆశీర్వాదం మన బ్రతుకులో కలుగుద్ది. చూడండి, యోహాను సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో, ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను నన్ను ఎవడైనను దప్పిగునిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను, నాయందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచు వారు పొందబోవు ఆత్మను గురించి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకనూ మహిమ పరచబడలేదు గనుక ఆత్మ ఇంకనూ అనుగ్రహింపబడలేదు. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు చెబుతారు, ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనా దప్పిగుంటే నా దగ్గరికి రండి, నేను దప్పికి తీరుస్తాను. నా యందు విశ్వాసముంచేవాడెవడో లేఖనము చెప్పునట్లు వాని కడుపులో నుండి జీవజలములు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచిన వారు పొందబోవు ఆత్మను గురించి దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఈ రోజున సంఘాలలో ఆత్మ అభిషేకం ఉండాలి. ఈ రోజున సంఘాలలో వాక్యం ఉండాలి. ఈ రోజున సంఘాలలో పరిశుద్ధాత్మ అభిషేకముతో నింపబడిన వారై ఉండాలి. ఈ రోజున సంఘాలలో ఆత్మ లేకపోతే, పరిశుద్ధాత్ముడు లేకపోతే, నీళ్లు అనే ఆ వాక్యము లేకపోతే నీ సంఘం నిర్జీవమైనదే. నీ సంఘం పనికి రానటువంటి ప్రభు కోరుకున్నప్పుడు పరిశుద్ధాత్మ ఆ వాక్యము నీ సంఘములో సంఘాలలో లేకపోతే ఒక్క రోజున పరలోకానికి సంఘం ఎత్తబడదు.
ఈ రోజున వాక్యం చెప్తుంది, వాక్యముందా? వాక్యం చేత కట్టబడ్డావా? పరిశుద్ధాత్మ అభిషేకముతో కట్టబడ్డావా? అందుకే వాక్యం సెలవిస్తుంది కదా, అపోస్తుడైనటువంటి పౌలు గారు ఆయన చెబుతూ మాట్లాడుతూ అంటాడు కదా, ఆ అపోస్తుల కార్యాల్లో చెబుతూ అంటాడు కదా, ఆయన మీ కొరకు ఆయన ఆ చూడండి మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము యేసుక్రీస్తు ప్రభువారి గురించినటువంటి మాటలు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ఆలోచన చేస్తే ఐదవ ఆ మొదటి అధ్యాయం ఐదవ వచనంలో, యోహాను నీళ్లతో బాప్తీసం ఇచ్చెను గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తీసము పొందెదరనెను. కాబట్టి పరిశుద్ధాత్మతో బాప్తీసం, నీళ్లతో యోహాను బాప్తీసం ఇచ్చాడు, పరిశుద్ధాత్మలో బాప్తీసము. ఈ రోజున బాప్తీసము అనేది పరిశుద్ధాత్మతో, వాక్యముతో, వాక్యము పరిశుద్ధాత్మ రెండు ఉంటేనే పెండ్లి కుమార్తె సంఘం. ఎప్పుడైతే యేసయ్య చెబుతారు కదా, ఆత్మయు పెండ్లి కుమార్తెయు ఇక్కడికి ఎక్కిరమ్మని చెబుతున్నాడు. ఈ రోజున ప్రియులరా, క్రీస్తు ప్రభువును నువ్వు చేరుకోవాలంటే, క్రీస్తు ప్రభు రాజ్య వారసునిగా వారసురాలుగా నువ్వు మారాలంటే పరిశుద్ధాత్మ వాక్యము రెండు సమపాలలో ఉంటేనే నువ్వు దేవుని రాజ్యానికి హక్కుదారుడవు, హక్కుదారురాలువు. పరిశుద్ధాత్మ లేకపోతే, వాక్యము లేకపోతే నీవు నిర్జీవమైన వ్యక్తివే, బ్రతుకున్న నీవు చచ్చిన వ్యక్తివే, చచ్చిన వ్యక్తివే. ఆత్మ లేకపోతే, వాక్యము లేకపోతే నువ్వు చచ్చిన వ్యక్తివే. పరిశుద్ధాత్మ లేకపోతే నువ్వు చచ్చిన వ్యక్తివే. సంఘాలలో ఎన్నాళ్ల నుండి బాప్తీసం పొందానండి, వాక్యం ప్రియులరా, పరిశుద్ధాత్మ ఈ రెండు నా జీవితంలో లేవు అనంటే నువ్వు పరలోకానికి వెళ్ళనే వెళ్ళనే వెళ్ళవు. ఈరోజు వాక్యం సెలవిస్తుంది, నీ ఆత్మీయ జీవితం కట్టబడి క్రీస్తు కొరకు నిలబడితే గనుక వాక్యము పరిశుద్ధాత్మ రెండు సమపాలలో ఉంటేనే పెండ్లి కుమార్తె సంఘముగా నువ్వు వెత్తబడతావు, లేకపోతే వదిలిపెట్టబడతావు అంతే. ఆలోచించు, ఉందా పరిశుద్ధాత్మ? పొందుకున్నావా అభిషేకము? వాక్యము నీ జీవితంలో ఉందా? ఆ వాక్యము చేత కట్టబడ్డావా? ఆ వాక్యము చేత నింపబడ్డావా? ఆ వాక్యానుసారంగా వాక్యానుసారమైన జీవితము నువ్వు ఉందా? ఒక్కసారి గమనించు. ఆ వాక్యము లేకపోతే, పరిశుద్ధాత్మ లేకపోతే నీ బ్రతుకులో ఎన్ని చేసినా వృధా వృధా వృధా. ఈ మంచి సమయంలో దేవుడు నీతో మాట్లాడారు. వారి సమాజములో నీళ్లు లేనందున వారు సొనగడం ప్రారంభించారు, సొనుగుతున్నారు వాళ్ళు. ఈ రోజున నీకు కావలసిన నీళ్లు వాక్యం, పరిశుద్ధాత్మ. ఆత్మయు పెండ్లి కుమార్తెయు ఇక్కడికి ఎక్కిరమ్ము, ఎక్కిరమ్ము. ఈ రోజున సేవకుడిగా పేరు చెప్పుకుని ఆత్మలేని సంఘాలు, ఆత్మలేని సేవకులు, ఆత్మలేని విశ్వాసులు. ఈ రోజున నీ జీవితం ఎలా ఉంది ఒక్కసారి గమనించు. దేవుని కొరకు రోషంగా బ్రతుకు. అందుకే ఆయనను అడుగు వారందరికీ ఆయన ఆత్మను అనుగ్రహించును. ఆత్మ లేనివాడు నావాడు కాదని వాక్యము ఖచ్చితంగా చెబుతుంది. వాక్యము లేకపోతే నీవు దేవుని వాడవు, దేవుని దానవు కాదు, కాదు. వాక్యం చేత నింపబడు, పరిశుద్ధాత్మ చేత నింపబడు. మేడగదిలో నూట ఇరవై మంది ప్రార్థిస్తున్నప్పుడు బలమైన అభిషేకం వాళ్ళ మీదకి దిగింది. ఆత్మను అడిగావా? పరిశుద్ధాత్మను కోరుకున్నావా? అభిషేకంతో నింపబడ్డావా? సార్వత్రికమైన సంఘములో, జ్యేష్ఠుల సంఘములో నువ్వు చేర్చబడ్డానికి సిద్ధపడుతున్నావా? ఆ కృప నాకు దయచేయనాయన, ఆ కనికరము చేత నన్ను నింపు ప్రభువా. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. అభిషేకం నాకు కావాలి, ఆ శక్తి నాకు కావాలి, ఆ బలము నాకు కావాలి. ఆ కృప నాతో, ఆ కృపతో నన్ను నింపు నాన్న, నింపు నాన్నని ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, దయగలిగిన దేవా, నీ కొందనాలు. ఇదిగో ఈ సమయంలో మీ బిడ్డలతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు. నీ వాక్యము, పరిశుద్ధాత్మ రెండు సమపాలలో ఉండి వాక్యానుసారమైన జీవితం జీవించడానికి అభిషేకాన్ని పొందుకుని ఆత్మతో నింపబడి నీ కొరకు ఎత్తబడే సంఘములో చేర్చబడే వారుగా ఉండడానికి సహాయం చేయండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.